హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and vlogs. ఈరోజైతే మన వీడియోలో ఈజీగా ఎండతో పని లేకుండా అప్పటికప్పుడు చేసుకొని 6 నెలల పాటు నిల్వ ఉండేలా టమాటా పచ్చడిని ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. నేను చెప్పిన ఈ విధంగా ఈ టిప్స్తో ఫాలో అయ్యారంటే ఎండలో ఆరబెట్టే పని లేదు. చాలా ఈజీగా ఇంట్లోనే కరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్లో ఈ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఒక్క స్పూన్ ఈ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారన్నా చాలా బాగుంటుందన్నమాట. ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఈ రెసిపీ చేసుకోవడం కోసం టమాటాలు ఫ్రెష్గా ఉండాలన్నమాట. మంచి ఫ్రెష్ టమాటాలు తీసుకోవాలి, లేదంటే పచ్చడి పాడైపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అందుకనే మంచి ఫ్రెష్ టొమాటోలను అయితే తీసుకోవాలి ఈ పచ్చడి చేసుకోవడం కోసం. ఇక్కడ టొమాటోల్ని ఒక హాఫ్ కిలో వరకు అయితే తీసుకున్నాను నేను. వీటిని మంచిగా శుభ్రంగా కడిగి క్లాత్తో తడి లేకుండా తుడిచేసి ఫ్యాన్ కింద ఆరబెట్టిన తర్వాత వీటిని పైన తొడుము తీసేసి ఒక 2 ముక్కలుగా కానీ 4 ముక్కలుగా కానీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఎలాంటి ఆయిల్ ఇవేమీ యాడ్ చేయకుండా డైరెక్ట్గా మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో పీసెస్ అన్నిటినీ ఈ విధంగా యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఈ టమాటో ముక్కలు వేసుకున్న తర్వాత ఇందులోకి అస్సలు ఆయిల్ అనేది వేయలేదు, చూసారు కదా మీరు కూడా ఆయిల్ అనేది వేయలేదన్నమాట. మీరు కూడా ఆయిల్ వేసుకోవాల్సిన పని లేదు. ఇప్పుడు ఇందులోకి చింతపండు యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా పచ్చడికి చింతపండు మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. ఇప్పుడు దీన్ని ఒక 50 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. హాఫ్ కిలో టమాటోస్కి 50 గ్రామ్స్ చింతపండు కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఈ చింతపండుకి విత్తనాలు లేకుండా చూసుకోండి. ఈ నిల్వ పచ్చడికి దేనికైనా చింతపండు విత్తులు లేకుండా తీసుకొని ఈ విధంగా టొమాటో ముక్కల పైన వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని దీనికి మంచిగా మూత పెట్టుకొని మగ్గించుకోవాలన్నమాట. ఈ టమాటాలన్నీ మెత్తగా మగ్గిపోవాలన్నమాట. గుజ్జు గుజ్జు అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. మూత పెట్టి నేను ఒక 6 to 7 minutes తర్వాత మళ్ళీ మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మనకి టొమాటోలు అనేవి చాలా సాఫ్ట్గా అయిపోయాయి. ఈ ప్రాసెస్ అంతా మనము సిమ్లోనే చేసుకోవాలండి. అప్పుడే మనకి టొమాటోస్లో ఉన్న వాటర్ అన్నీ బయటకు వస్తాయన్నమాట. ఇక్కడ కొంచెం ఇంకా మగ్గాలన్నమాట టొమాటోలు. అందుకనే నేను ఒకసారి అంతా కలిపేసి మళ్ళీ మూత పెట్టి మగ్గిస్తున్నాను. మళ్ళీ మూత పెట్టి ఒక 3 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి చూపిస్తున్నాను చూడండి. టమాటాలన్నీ మెత్తగా మగ్గిపోయాయి అన్నమాట. తొక్క అనేది ముక్క నుంచి సపరేట్ అవ్వాలన్నమాట, ఈజీగా సపరేట్ అవ్వాలి. ఇలా అంతా ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇక్కడ చూసారా అడుగంటుతూ ఉందన్నమాట. అందుకని ఇక స్టవ్ ఆఫ్ చేసి దీన్ని మనము పక్కన పెట్టుకుందాము. ఇలా గరిటెతో కలుపుకుంటూ చల్లారబెట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇంకో బాండి పెట్టుకొని అందులోకి ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆవాలు అయితే యాడ్ చేస్తున్నాను.
ఇవి వచ్చేసి సన్న ఆవాలండి. మీ దగ్గర లావు ఆవాలున్నా వేసుకోవచ్చు. సన్న ఆవాలు వేస్తే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట ఊరగాయ పచ్చడిలోకి. ఈ ఆవాలు 3 టేబుల్ స్పూన్స్ వరకు వేసానమాట. నెక్స్ట్ వీటిని మంచిగా చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మీకు వీడియోలో కనిపిస్తుంది. ఈ విధంగా చిటపట చిటపటలాడాలన్నమాట ఆవాలు. కలర్ కూడా చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక ఫుల్ టీ స్పూన్ అంతా మెంతులు వేసుకోండి. ఒక టీ స్పూన్ మెంతులు అయితే సరిపోతాయండి. ఇలా వీటిని కూడా మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకొని వీటిని చల్లారబెట్టుకోవాలన్నమాట. ఇలా మొత్తం చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. వేడి మీద మాత్రం చేసుకోవద్దు. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని దీన్ని అంతా ఫైన్ పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇంకో పెద్ద మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్నాం కదండి టొమాటోల గుజ్జు అంతా, అది వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం అంతా వేసేసుకోవాలి. ఇలా టొమాటో గుజ్జు అంతా వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను ఒక టేబుల్ స్పూన్తో ఫుల్గా వేస్తున్నాను అనమాట సాల్ట్. 2 టేబుల్ స్పూన్ల వరకు వేసాను. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక 3 ఫుల్ టేబుల్ స్పూన్ల కారం అయితే వేసాను అనమాట. మీ కారానికి తగినట్టు చూసుకొని యాడ్ చేసుకోండి. సాల్ట్ మాత్రం ఒకవేళ తక్కువైతే తర్వాత అయినా మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా కారం కూడా వేసిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతుల పౌడర్ ఉంది కదా, అది 2 టేబుల్ స్పూన్లు వేసాను అనమాట. ఇలా వేసుకొని వీటిని మొత్తం ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అస్సలు పలుకు తరకలు అనేవి ఉండకుండా చూసుకోండి. ఇక నేను మళ్ళీ మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. గ్రైండ్ చేసిన తర్వాత మీకు ఎంత స్మూత్ పేస్ట్ లాగా వచ్చిందో. ఇలా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఉంటేనే టమాటా పచ్చడి తినేటప్పుడు చాలా బాగుంటుంది. నెక్స్ట్ పోపు వేసుకోవడం కోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 5 నుంచి 6 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. దీనికి నిల్వ ఉండే పచ్చడి కదండి, ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇక్కడ మీరు నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ ఇవే ఆయిల్స్ వాడాలని నేను చెప్పను. మీ దగ్గర ఏది ఉంటే, మీ బడ్జెట్కి ఏది కరెక్ట్గా ఉంటే అదే ఆయిల్ తీసుకొని ఒక 5 నుంచి 6 టేబుల్ స్పూన్లు వేసుకున్న తర్వాత అది కొంచెం కాగిన తర్వాత 2 టీ స్పూన్ల వరకు ఆవాలు వేస్తున్నాను. ఇవి ఆవాలు కొంచెం చిటపట్లాడిన తర్వాత ఇందులోకి మినప్పప్పు కూడా యాడ్ చేసుకోవాలి. 2 టీ స్పూన్ల పొట్టు మినప్పప్పు అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ పచ్చిశనగపప్పు ఉంటుంది కదండి, ఆ పచ్చిశనగపప్పు కూడా ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. మినప్పప్పు పచ్చిశనగపప్పు సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఆవాలు కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకోవాలన్నమాట. ఈ మినప్పప్పు ఈ పచ్చిశనగపప్పు ఎందుకు ఎక్కువ తీసుకున్నామంటే మనం తినేటప్పుడు ఇవి తగులుతూ ఉంటే చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర యాడ్ చేసుకోవాలన్నమాట. జీలకర్ర ఎందుకు లాస్ట్లో వేసానంటే అవి ముందే వేసారంటే త్వరగా ఫ్రై అయిపోతాయి, అందుకని మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయని వేయలేదు. ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ఎండుమిరపకాయలు కూడా మంచిగా ఆయిల్లో వేగి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ స్టేజ్లోనే మీరు వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు, కానీ మా ఇంట్లో ఎవరు వెల్లుల్లి తినరనమాట, అందుకే నేను స్కిప్ చేశాను. కావాలంటే మీరు వెల్లుల్లి వేసుకోవచ్చు, వెల్లుల్లి వేసుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ లాస్ట్లో ఇందులోకి పచ్చి కరివేపాకు వేసుకోవాలి. పచ్చి కరివేపాకు ఒక 3 నుంచి 4 రెమ్మలు వేసుకొని దీన్ని కూడా మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో పచ్చడి పేస్ట్ అంతా ఉంది కదండి, అది ఇందులోకి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది బాగా ఫ్రై అవ్వాలి అనే పని ఏం లేదండి. ఇదంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఆ ఆయిల్ పైకి తేలేంత వరకు ఉంచితే సరిపోతుంది. మనకు పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. మనం ఆల్రెడీ టొమాటోలు, చింతపండు ఇదంతా మగ్గించాం కాబట్టి మనం ఇది ఎలా ఉడకబెట్టాల్సిన పనేమీ లేదనమాట. చూసారా, ఇక్కడ ఆయిల్ అనేది మనకి పైకి తేలుతూ కనిపిస్తుంది కదా, ఇలా వస్తే సరిపోతుందన్నమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఈ పచ్చడిని మనం దించేసుకోవచ్చు. మీరు వెల్లుల్లి వేసుకోవాలనుకుంటే వేసుకోండి, వెల్లుల్లి వేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుందన్నమాట పచ్చడి. దీన్ని మనము ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకొని 6 నెలల వరకు నిల్వ పెట్టుకోవచ్చు అనమాట. అంతేనండి, మన టొమాటో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. video మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ పచ్చడిని మీరు వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని కలుపుకొని తిన్నారంటే చాలా బాగుంటుందన్నమాట. ఆరోగ్యం బాగలేని వాళ్ళు కూడా ఈ పచ్చడిని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అంతేనండి ఈ video. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.